మనం బంగాళాదుంప, చిలకడదుంప, కంద దుంప, చేమదుంప ఇలా రకరకాల దుంపల్ని చూసాం. తాజాగా ఈ దుంపల లిస్టులో కొత్త రకం బంగాళాదుంప వచ్చి చేరింది. అదే Nilkanta Aloo. తాజాగా దీనిని మార్కెట్లోకి విడుదల చేశారు. పేరుకు తగ్గట్లుగానే ఇది నీలి రంగులో ఉంది. షుగర్ పేషెంట్లు కూడా నిరభ్యంతరంగా దీనిని తినొచ్చని చెప్తున్నారు. ఈ నీలకంఠ బంగాళాదుంప రకాన్ని బీహార్ అగ్రికల్చర్ యూనివర్సిటీకి చెందిన రోహ్తాస్ అగ్రికల్చర్ సైన్స్ సెంటర్ అభివృద్ధి చేసింది. సాధారణ బంగాళాదుంపలతో పోలిస్తే ఇది ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఈ బంగాళాదుంపలో అనేక సుగుణాలున్నాయని రోహ్తాస్ వ్యవసాయ విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ రతన్ కుమార్ తెలిపారు. దీనిలో అతి తక్కువ కార్బోహైడ్రేట్లు ఉంటాయి. పైగా ఈ నీలకంఠ ఆలూలో చక్కెర చాలా తక్కువ శాతంలో ఉండి ఖనిజాలు పుష్కలంగా ఉంటాయని తెలిపారు. తెల్ల బంగాళాదుంపలో కొవ్వు ఎక్కువగా ఉంటుంది. దీంతో షుగర్ పేషెంట్లు తెల్ల బంగాళాదుంపల్ని తినవద్దని వైద్యులు సూచిస్తూ ఉంటారు. ఎవరైనా నీలకంఠ బంగాళాదుంపల్ని సాగు చేయాలనుకుంటే రోహ్తాస్ వ్యవసాయ విజ్ఞాన కేంద్రం నుంచి విత్తనాలను ఆర్డర్ చేయవచ్చు. ఇతర విత్తనాలతో పోలిస్తే దీని విత్తనాలు కొంచెం ఖరీదైనవి. ఈ బంగాళాదుంప వైరస్ రహితమని, ఈ బంగాళాదుంప మార్కెట్ విలువ అధికంగా ఉంటుందని వ్యవసాయ శాస్త్రవేత్తలు చెబుతున్నారు.